సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డు కౌన్సిలర్ పరిధిలో మాదాపూర్ ఈల్స్ పరిధిలోని పార్క్ వ్యూ అపార్ట్మెంట్లో మంజీరా వాటర్ని ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, కౌన్సిలర్ మహదేవ్ రెడ్డి. అనంతరం చైర్మన్ కౌన్సిలర్కి శాల్వా బొకేలుతో ఘనంగా సన్మానించిన కాలనీవాసులు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ గత 20 ఏళ్ల నుంచి వాటర్ సమస్యని మేము అనుభవిస్తున్నాం. ఈ వాటర్ సమస్యని తీర్చిన స్థానిక కౌన్సిలర్ మాధవరెడ్డి, చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి ఎంతో ధన్యవాదాలని కాలనీవాసులు తెలిపారు. చైర్మన్ మాట్లాడుతూ పీజీఆర్ కాలనీలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాటర్ ప్రాబ్లం క్లియర్ కావడం ఎంతో సంతోషంగా ఉంది. ఇలాగే తెలంగాణ ప్రభుత్వంలో వాటర్ సమస్యపై పనిచేసే తెలంగాణ మొత్తం వాటర్ ఇవ్వడం ఒక మన మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సాధ్యపడిందని ఆయన తెలిపారు. కౌన్సిలర్ మహదేవారెడ్డి మాట్లాడుతూ ఈ కాలనీలో డెవలప్మెంట్ గురించి ప్రతి విషయంలో నాకు వెంటే ఉంటూ సలహాలు సూచనలు ఇస్తున్న మన చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు వారి సహకారాలతో 4 సంవత్సరాల్లో ఎన్నో అనేక రకమైన పనులను చేయడం జరిగింది. అలాగే ఇకపై కూడా ఇంకా కొన్ని సీసీ రోడ్లు, డ్రైనేజీ వర్కులు కూడా పెండింగ్ ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ అయిపోగానే పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మాటిస్తున్నానని కౌన్సిలర్ మహదేవారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ నెంబర్ యూనుస్, బీఆర్ఎస్ నాయకుడు Chandrasekhar, Vamsi, Ashok Goud, Saibaba park view apartment president Karthik, secretary Chandan Prasad, Rajesh, Dilip, Srinivas, Rajesh, Madhapur hills colony వాసులు పాల్గొన్నారు.
అన్నా.
నా పేరు కార్తీక్. నేను మాధవపురి హిల్స్ పార్క్ వ్యూ అపార్ట్మెంట్లో వన్ ఆఫ్ the flat ఓనర్ని. మనం ఈ ఏరియాలో 20 సంవత్సరాలుగా నీటి కోసం ఇబ్బందులు పడుతూ ఉన్నాం. మన అపార్ట్మెంట్లో గత 2 సంవత్సరాలుగా చాలా నీటి కోసం ఇబ్బంది పడుతూ ఉన్నాం. ప్రతిరోజు మనం 4-5 ట్యాంకర్లు తెప్పించుకొని గడపవలసి వస్తున్నది. గత 1 ఇయర్గా మన ఎమ్మెల్యే గారు, మన చైర్మన్ గారు, మన కౌన్సిలర్ మాధవరెడ్డి గారు అందరూ మనకి సపోర్ట్ చేసి ఈరోజు ఈ కనెక్షన్ మనకి వచ్చి మనకి ఫస్ట్గా నీళ్లు రిలీజ్ చేసి మనకి ఎంతో శుభదినం ఈరోజు. వాళ్ళందరూ సపోర్ట్ మనకి ఉండడం వల్ల ఈరోజు ఇది అచీవ్ చేయగలిగాం. అన్న చాలా thanks అన్న.
అసలు ఈ రోజు ఇలా జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది ఇంత తొందరగా జరుగుతుందని. దీనికి సపోర్ట్ చేసిన అందరికీ మనస్ఫూర్తిగా మా అపార్ట్మెంట్ తరఫున, మా అసోసియేషన్ తరఫున అందరికీ ధన్యవాదాలు.
నా పేరు ప్రసాద్. నేను మాధవపూర్ హిల్స్లో పార్క్ వ్యూ అపార్ట్మెంట్లో ఉంటాను. నేను కూడా వన్ ఆఫ్ the మెంబర్ని. ఇక్కడ గత 20 సంవత్సరాల నుంచి నాకు ఈ కాలనీతో పరిచయం ఉంది. నేను ఇక్కడ అద్దెకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ సొంత ఫ్లాట్కి వచ్చాను. ఈ గత 20 సంవత్సరాల నుంచి కూడా విపరీతమైన వాటర్ ప్రాబ్లం ఎదుర్కొంటూ ఉన్నాం, ఎస్పెషలీ ఇన్ the summers. అయితే ఓన్లీ మహదేవ్ రెడ్డి గారు, ఆ తర్వాత పాండురంగారెడ్డి గారు, వీరి సహకారంతో ఈ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఓవర్కమ్ అయ్యి ఇవాళ మంజీరా వాటర్ తెచ్చుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. We are very grateful to Madhava Reddy గారు అండ్ మన పాండురంగారెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.
మాధవపురి హిల్స్ కాలనీలో వాటర్ రిలీజింగ్ కోసం ఇచ్చేసిన మన చైర్మన్ పాండురంగారెడ్డి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గత 25 సంవత్సరాల నుంచి పీజీఆర్ కాలనీలో మాధవపురి హిల్స్ మొత్తం వాటర్ ప్రాబ్లం మన అందరికీ తెలిసిన విషయమే. ఇది గత కొన్ని రోజుల ముంగట వాటర్ రిజర్వాయర్లు 2 రిజర్వాయర్లు కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత వాటర్ ఫాలోఅప్ చేసి మన హెచ్ఎండి డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా ఫాలోఅప్ చేసి ఈ రోజున వాటర్ రిలీజ్ చేయడం అనేది చాలా సంతోషము. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కొన్ని కోట్ల రూపాయలు కూడా వాటర్ ట్యాంకర్లకు వెచ్చించడం జరిగింది ఈ కాలనీలో. ఇవన్నీ కూడా ఈ రోజున ఇవన్నీ వదులుకొని ఈ రోజున మంజీరా వాటర్ రిలీజ్ చేయడం అనేది ఇది మన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారి సహకారంతో కానీ, మన చైర్మన్ పాండురంగారెడ్డి సహకారంతో కానీ, హెచ్ఎండి డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ, వీళ్ళందరి సహకారాలతో ఈ కాలనీకి రిజర్వాయర్లతో పాటు వాటర్ రిలీజ్ చేయడం చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు గత ఎన్ని సంవత్సరాలు అన్నీ కూడా బాధలు మర్చిపోయి ఈ రోజు నుంచి చాలా సంతోషంగా ఉంటారని చెప్పి మళ్ళీ ఒకసారి కాలనీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much. Madhavapur హిల్స్లో కొన్ని రోడ్స్ కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఆల్రెడీ శాంక్షన్ అయినట్టు ఉన్నాయి. కొన్ని ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల, అలాగే గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల కొన్ని పరిస్థితులు అట్లా ఉండడం వల్ల కొన్ని ఆగి ఉన్నాయి. అలాగే ఆర్టీసీ కాలనీలో కూడా సీసీ రోడ్స్ కూడా శాంక్షన్, యూజ్డ్ వర్క్స్ కూడా శాంక్షన్ ఉన్నాయి కాబట్టి అవి కూడా కొంచెం పెండింగ్ ఉన్నాయి. దయవుంచి ఎవరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ ఫాలోఅప్ చేసి అన్నీ కూడా మ్యాక్సిమం కంప్లీట్ చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you so much.
సంతోషం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మీ కోరిక ఈరోజు నెరవేరడం చాలా అదృష్టంగా భావిస్తూ, ఏదైతే గతంలో తెలంగాణ ప్రభుత్వం మన రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా, లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మంచినీళ్ళు తీసుకొచ్చి ఈ హైదరాబాద్కు సప్లై చేయాలని, అలాగే అన్ని గ్రామాలకు తెలంగాణ వ్యాప్తంగా మంచినీళ్ళు అందరికీ అందించాలని చెప్పి ఒక మంచి హృదయంతో తీసుకున్నటువంటి ఈ స్కీము. అందులో భాగంగా ఈరోజు మీకు కూడా రావడం చాలా సంతోషం. మనము పార్లమెంట్ ఎలక్షన్లో ఉన్నాం. ఒకటే దృష్టి పెట్టుకోవాలి. ఏదైతే పెద్ద మనుషులు చెప్తూ ఉంటారు, అప్పట్లో పాపం వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నప్పుడు మనకు చాలా సాయం చేసిర్రా, అది మనం మర్చిపోకూడదు అంటారు. అలాగే మీరు కూడా కేసీఆర్ను, టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఈ పార్లమెంట్ ఎలక్షన్లో పెద్ద మనసు చేసుకొని మీరందరూ దీవించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి మీ అందరూ ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొని కారు గుర్తు ఓటు వేసి ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.